Mulugu జిల్లా వెంకటాపురం నుండి ఎడ్జర్లపల్లి ఆర్ఎన్బి రోడ్డు పనులు గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రారంభించి నేటికి సరిగ్గా ఏడాదిన్నర పైమాటే కావస్తున్న ప్రస్తుత ప్రభుత్వం రోడ్డు విషయమై చొరవ చూపకపోవడంతో విసుగు చెందిన ప్రజలు మీడియాని సంప్రదించారు. మీడియా బృందం ములుగు జిల్లా ఆర్ఎన్బి శాఖ జిల్లా అధికారుల వివరణ కోసం వెళ్ళగా ఆర్ఎన్బి జిల్లా కార్యాలయంలో అధికారులు లేకపోవడంపై కంగుతిన్నారు. మినిస్టర్ క్యాంప్ ఆఫీస్ ముందే జిల్లా అధికారుల నిర్లక్ష్య వైఖరి ఈ విధంగా వెలుగు చూస్తూ ఉంటే ఇక ములుగు జిల్లా మారుమూల మండల అధికారుల పనితీరును నేడు ప్రభుత్వ విజ్ఞతకే ప్రజలు వదిలేసే పరిస్థితి ఏర్పడింది. దుమ్ము ధూళితో విసుగు చెందిన ప్రజలు ఆర్ఎన్బి ప్రస్తుత ప్రభుత్వంపై స్థానిక రైతాంగం, ప్రయాణికులు, ప్రజలు ప్రభుత్వాన్ని నిలదీసేటటువంటి వాతావరణ ఛాయలు వెంకటాపురం, వాజేడు మండలాల్లో నెలకొన్నాయి. దీనిపై మరింత సమాచారం ములుగు జిల్లా మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
ప్రధానంగా ఏదైతే ఇటు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏర్పడినటువంటి ములుగు జిల్లా వెంకటాపురం మండలం ఆర్ఎన్బికి సంబంధించి ఏదైతే ఇటు వెంకటాపురం టు ఏడ్జలపల్లి వెళ్ళే ప్రధాన రహదారి ఏదైతే ఉందో ఆ రహదారి విషయంలో అంబులెన్స్ సైతం లేకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో పాత్రికేయులు కథనాల మేరకు ఆ రోడ్డు పనులను ప్రారంభించేటువంటి ఆర్ఎన్బి శాఖ దాదాపు సంవత్సరంన్నర అవుతున్నప్పటికీ కూడా ఇప్పటిదాకా కూడా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నటువంటి పరిస్థితి. ఇదే విషయంలో ఎన్నోసార్లు ఆ రంగరాజపురం కాలనీకి సంబంధించిన గ్రామస్తులు కావచ్చు, ఇటు కృష్ణాపురం సుడిపాకకి సంబంధించిన గ్రామస్తులు కావచ్చు, ఆ వెంకటాపురం దుర్గమ్మ సెంటర్లో రాస్తారోకో కూడా ఎన్నోసార్లు దిగినటువంటి పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఇదే నేపథ్యంలో ఇదే విషయంలో ఏదైతే ఎవరైతే బాధితులు ఆ దుమ్ము ధూళికి కనీసం ద్విచక్ర వాహనానికి కూడా ప్రయాణానికి అనుకూలత లేనటువంటి ఆ రోడ్డు విషయంలో విసుగు చెందిన గ్రామస్తులు కావచ్చు, ప్రయాణికులు కావచ్చు, దుర్గమ్మ సెంటర్లో ధర్నాకు దిగినప్పటికీ కూడా ఇటు సివిల్ డిపార్ట్మెంట్ వచ్చి ఏదైనా ఉంటే ఆ సంబంధిత శాఖతో మాట్లాడుకోండి, ప్రయాణికులకు ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలి అని చెప్పేసి దీన్ని సామరస్యంగా కూడా ఆ యొక్క సమ్మెను విరమించడం జరిగింది. ఇదే నేపథ్యంలో ఎన్నో రకాలుగా ఎన్నో సార్లు కూడా పాత్రికేయులు ఆర్ఎన్బి శాఖ పనితీరుపై ఏడ్జల్పల్లి రోడ్డు విషయంలో పాత్రికేయులు ఎన్నో కథనాలు ఇచ్చినప్పటికీ కూడా ప్రస్తుతం చూస్తున్నాం మనం ఏదైతే మీడియా ck news నేరుగా ఈరోజు డిస్ట్రిక్ట్ పర్యటిస్తున్న పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ఇదే అంశంలో ఆర్ఎన్బి శాఖ వ్యవస్థ దగ్గరికి అయితే మనం ప్రజెంట్ శాఖ దగ్గరికి అయితే వచ్చాం. అసలు ఆర్ఎన్బి శాఖ ఎందుకు ఆ ఏడ్జల్పల్లి విషయంలో ఎందుకు అశ్రద్ధ వహిస్తుంది? ఎన్ని దాదాపు ఏడాదిన్నర కావస్తున్నా కూడా ఇంకా ఆర్ఎన్బి శాఖ ఎందుకు పట్టించుకోవట్లేదు? బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంజూరైనటువంటి రోడ్డు ఈ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎందుకు పూర్తి కావట్లేదు అనే కోణంలో పలు రకాల విమర్శలు అయితే వెల్లువెత్తుతున్నాయి. ఇదే నేపథ్యంలో పూర్తిగా మనం చూసుకున్నట్లయితే ఆర్అండ్బి శాఖ వ్యవస్థలో అసలు ఒక ఏటూరునాగారం డివిజన్లోనే అందుబాటులో లేరు అధికారులు, లేకపోతే ములుగు డిస్ట్రిక్ట్ ఆఫీసర్లో కూడా అధికారులు అందుబాటులో ఉన్నారా లేదా అనే కోణంలో అయితే మనం ఇప్పుడు నేరుగా చూస్తున్నాం. ఆఫీసులోకి వెళ్ళి ఆఫీసులో మనం ఎవరైతే దీనికి సంబంధించిన ఇన్ఛార్జెస్ కావచ్చు, లేకపోతే సంబంధించి డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో ఆర్అండ్బి శాఖకు సంబంధించి పూర్తిగా వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ములుగు డిస్ట్రిక్ట్ ఆర్అండ్బి శాఖ ఆఫీస్లో ఉన్నాం. ఇదే విషయంలో ఎన్నోసార్లు ఇటు ఏటూరునాగారం డివిజన్ కానీ పాత్రికేయులు ఎన్నో రకాలుగా కథనాలు అందించినప్పటికీ కూడా ఆర్అండ్బి శాఖ ఏడ్జల్పల్లి రోడ్డు విషయంలో విఫలం అవడానికి గల కారణాలు ఏంటి? ఒక వెంకటాపురం మండలం ఏటూరునాగారం డివిజన్లోనే ఆర్అండ్బి శాఖ అధికారులు అందుబాటులో లేరా, లేకపోతే డిస్టిక్లో కూడా లేరా అనేది మనం CK news విజువల్స్లో చూడొచ్చు. పూర్తిగా ఇప్పుడు మనం ఈసీ సార్ ఉన్నారా లేదా అనేది చూసే ప్రయత్నం చేద్దాం. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. ఏదైతే ఆర్అండ్బి శాఖకు సంబంధించి డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కూడా అందుబాటులో లేకపోవడం నిజంగా ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం లాంటిది. ఇలాంటి ఆర్అండ్బి శాఖ పనితీరు అశ్రద్ధ ఇలా ఉంది కాబట్టే ఇప్పటికీ కూడా దాదాపు ఏడాది సంవత్సరాలు కావస్తున్నా కూడా ఏడ్జల్పల్లి రోడ్డు ఇంకా పూర్తి కాలేదనలో ఎటువంటి స్పష్టత లేకపోయాయి. ఇదే విషయంలో ఇంకా ములుగు డిస్టిక్ ఆర్అండ్బి శాఖ వ్యవస్థలో ఇంకా ఏ ఏ క్యాడర్లు ఉన్నారు, ఏ ఆఫీసర్స్ ఉన్నారు, వారి ఛాంబర్లు కూడా నేరుగా CK news camera తిప్పే ప్రయత్నం చేద్దాం. ఇదే అంశంలో ఆర్అండ్బి ఆఫీస్లో ఉన్నటువంటి సిబ్బంది కొంతమంది ఉన్నారు. అసలు ఈ సిబ్బంది ఏం చెప్తారు అనేది వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఉన్నటువంటి ఈ సిబ్బంది క్యాడర్ ఏంటి? అసలు ఇటు ఈసీ కానీ లేకపోతే పిఓ కానీ లేకపోతే డిఈ కానీ ఆఫీస్లో అందుబాటులో లేకపోవడానికి గల కారణాలు ఏంటి? లీవ్లో ఉన్నారా, లేకపోతే కొన్ని అనివార్య కార్యక్రమాల వల్ల అందుబాటులో లేకపోయారా, లేదా ఫీల్డ్కి వెళ్ళారా? అసలు ఏం జరుగుతుంది? ఒకరు కాకపోతే ఒకరు ఎవరు కూడా అందుబాటులో లేకపోవడం ఇదేమి కొత్తనా, లేకపోతే రోజు జరిగే పాటేనా? వీరి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
పిఏ గారు వాళ్ళ మదర్ చనిపోయింది, హన్మకొండకి వెళ్ళిపోయింది.
అందరు వెళ్ళిపోయిండ్రు.
అంత స్టాఫ్ అంతా వెళ్ళారు సార్?
నేను ఒక్కనే పేషెంట్ల, మేము ఇద్దరం ఉన్నాం.
అంటే వాళ్ళు లీవ్ లో వెళ్ళారా లేకపోతే?
తెలియదు ఇక, వాళ్ళు వచ్చినాక తెలుస్తుంది.
వాళ్ళు వచ్చాక తెలుసు. అంటే లీవ్ లెటర్ పెట్టేసి వెళ్ళారా లేకపోతే మామూలుగా పర్సనల్ గా వెళ్ళిపోయారా?
తెలియదు అసలు నిన్న చనిపోయింది ఇద్దరు. మాకు పొద్దు వచ్చిన కానీ అయితే ఎవరికి ఏం రాలే.
సార్
ఇద్దరమే ఉన్నాం. ఇద్దరు రెగ్యులర్, మేము రిటైర్మెంట్కి ఉన్నాం దగ్గరికి.
సార్ తమరు క్యాడర్ సార్, ఈ యొక్క ఆర్ఎండ్బి వ్యవస్థలో తమరి cadre?
Junior assistant. Junior assistant.
తమరి క్యాడర్ జూనియర్ అసిస్టెంట్ సార్. అయితే ఇన్ఛార్జ్ ఎవరు సార్ ప్రజెంట్ ఆర్ఎండ్బి వ్యవస్థ ములుగు డిస్టిక్ ఆఫీస్లో? సరే, డిఈ గారు వాళ్ళ మదర్ చనిపోయారు అన్నారు బయట.
PA to E గారు వాళ్ళ మదర్ చనిపోయింది, ఆయన ఇన్ఛార్జ్.
ఓకే, ఆయనే ఇన్ఛార్జ్ సార్.
వాళ్ళ మదరే చనిపోయింది ఈరోజు.
దాని పిఏ ఇన్ఛార్జ్గా తర్వాత మరి ఈ ఉన్నటువంటి ఇక్కడ పరిస్థితులు కానీ లేకపోతే ఆఫీస్ ఇన్ఛార్జ్ ఎవరు సార్?
ఆఫీస్ ఇన్ఛార్జ్ పిఏ గారు.
ఆయన లేరు, ఆయన వెళ్తూ ఆయన లీవ్ లో ఉంటే ఇన్ఛార్జ్ ఎవరు తీసుకున్నారు? అంటే గాలి వదిలేశారు ఆర్ఎండ్బి వ్యవస్థని.
ఇవాళ ఒక్కరోజే పోయింది.
ఇవాళ ఒక్కరోజే ఆర్ఎండ్బి వ్యవస్థను గాలి వదిలేశారంటారా?
ఇక వాళ్ళు చనిపోయింది కాబట్టి వాళ్ళ అక్కడికి
అదే సార్, వాళ్ళ అన్ఎక్స్పెక్టెడ్ వాళ్ళ మదర్ చనిపోయారు, వెళ్ళడం జరిగింది. మరి వెళ్ళేటప్పుడు ఈ యొక్క ఆర్ఎండ్బి శాఖ బాధ్యతలు కింద ఆఫీసర్కు లేకపోతే పై ఆఫీసర్కు ఇన్ఫార్మ్ చేసి ఇన్ఛార్జిని పెట్టాల్సిన బాధ్యత పిఓ గారికి లేదంటారా?
వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు రాలేదు పొద్దుటి నుంచి, మరి ఎవరికి ఏం చెప్పుకున్నారో తెలియదు.
ఇది వెంకటాపురం నుంచి ఏడుజల్లిపల్లి పోయే రోడ్డు స్టార్ట్ చేసి 2 ఇయర్స్ దాటింది. కనీసం దీన్ని పట్టించుకునే నాదులు లేడు. మరి ఆ కాంట్రాక్టర్ ఎవరో, ఆ కాంట్రాక్ట్ చేసిన వాళ్ళు ఎవరో, దీనికి ప్రభుత్వం పట్టించుకుంటుందా? ఏఈలు, డిఈలు, ఇంజనీర్లు ఏం చేస్తున్నారో తెలియదు. వ్యవసాయం చేసే రైతులు వెళ్ళాలన్నా ఇబ్బంది అవుతుంది. రేపు స్కూల్ పిల్లలకు వెళ్తానికి వర్షాలు పడేటప్పుడు అయితే మరి దారుణంగా ఉన్నది. చాలా మంది స్కిడ్ అయ్యి యాక్సిడెంట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు, మన హాస్పిటల్లో జాయిన్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి దీని పరిస్థితి ఏందో మరి ప్రభుత్వం తొందరగా చర్య తీసుకొని రోడ్లు పోస్తే బాగుంటది. వ్యవసాయదారులు ఏదన్నా పాము చేలలో పాము కుట్టినా చేసినా అర్జెంట్గా అంబులెన్స్ రావడానికి కూడా ఇబ్బంది అవుతుంది, చాలా రిస్క్ అవుతుంది. దీని గురించి కొంచెము ప్రభుత్వం వాళ్ళు గట్టిగా చర్య తీసుకొని దీన్ని రోడ్డు తొందరగా మాకు పోస్తే మేము సంతోషిస్తామని తెలియపరుస్తున్నాం.
అండి, హాస్పిటల్కి వెళ్ళాలంటే రోడ్డు బాగాలేక చాలా చిరాకు అవుతుంది. అంబులెన్స్ రావాలన్నా ఇబ్బంది అవుతుంది. రోడ్లో బొక్కలు బొక్కలుగా ఉంటుంది, ఎలా వెళ్ళాలి తెలియట్లేదు.
మీరు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు? హాస్పిటల్కి వెళ్ళి వస్తున్నారు.
హాస్పిటల్కి వెళ్ళొస్తున్నాం.
మీరు ప్రజెంట్ ఇప్పుడు మీకు ఎన్ని నెలలమ్మా?
7 నెలలు.
7 నెలలు. మరి ఏ ఊరమ్మా మీది?
మరికాల.
మరికాల నుంచి ఇప్పుడు గవర్నమెంట్ వెంకటాపురం హాస్పిటల్కి ఈ మోటార్ సైకిల్ మీద, మీ ఆయనతో బైక్ మీద ఇలాంటి గుంతల రోడ్లో వెళ్ళాలంటే మీకు ప్రయాణం ఎలా అనిపిస్తుంది?
చాలా చిరాకు అవుతుందండి, పొక్కలు పొక్కలు బాగున్నాయి, వెళ్ళాలన్నా కానీ ఇబ్బంది అవుతుంది.
మీరు ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏమని మీడియా ద్వారా కోరుతున్నారు రోడ్ల విషయంలో?
రోడ్డు తొందరగా అయిపోవాలని.
అయితే మాది ములుగు జిల్లా నూగూరు వెంకటాపురం మండలం బీసింబరగూడెం పంచాయతీ రంగరాజపురం కాలనీ. అయితే మా రంగరాజపురం కాలనీ పక్కంబడే ఆర్ఎండ్బి శాఖ ఆధ్వర్యంలో ఒక రోడ్డు మంజూరైంది. మంజూరై ఇప్పటికీ ఏడాది కావస్తా ఉంది. మొదట దానికి సంబంధించి ఫారెస్ట్ అబ్జెక్షన్ ఉందని చెప్పేసి కొంతకాలం ఆఫ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఫాస్ట్ క్లియరెన్స్ వచ్చింది అనుకుంటాను. ఎందుకంటే ఆ తర్వాత మేము వేసవిలో మేము ధర్నా చేశాం. ఈ రోడ్డు వల్ల బాగా రోడ్డు పక్కనే ఆనుకొని ఉన్నటువంటి నివాస గృహాలు ఉన్నాయి. ఆ నివాస గృహాలకు ఈ రోడ్డు మీద పోయేటటువంటి ఇసుక లారీలు, ఇతర వాహనాల వల్ల దుమ్ము ధూళి మొత్తం పడి ఈ నివాసంలో ఉంటున్నటువంటి దళిత, పేద, బీసీ వర్గాల ప్రజలు కూడా అనారోగ్యానికి గురవుతున్నారు అని చెప్పేసి మా వాయిస్ని అధికారుల దృష్టికి వెళ్ళాలని చెప్పేసి మీడియా ద్వారా మేము ధర్నా చేసి మీడియా ద్వారా తెలియజేయడం జరిగింది. కానీ ఆనాడు పరిష్కరిస్తాం, చేస్తామని చెప్పేసి అధికారులు హామీ ఇచ్చారు. కానీ ఇంతవరకు కూడా ఏడాది కావస్తున్నా ఈ సమస్యకు పరిష్కారం చేయలేదు. రాబోయేటటువంటి వరదల గురించి ముందు జాగ్రత్త చర్యగా చర్యలు తీసుకోవడం మంచిదే. కానీ మరి ఈ ఏడాది కావస్తున్నటువంటి ఈ రోడ్డు గురించి మరి కలెక్టర్ గారి దృష్టికి వెళ్ళిందా లేదా అనే విషయం మాకు ప్రశ్నార్థకంగా మారింది. కాబట్టి కలెక్టర్ గారు ఈ విషయంలో స్పందించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుకుంటా ఉన్నాం. కలెక్టర్ గారు, ఎందుకంటే మీ సమస్య ఏడాది కానుండి ఈ సమస్య మీద మేము చాలా బాధపడతా ఉన్నాం. అసలు ప్రభుత్వం ఉందా లేదా అనే విషయం కూడా ఈ రోడ్డు గురించి ప్రభుత్వం అధికారులు, ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళినా కానీ పట్టించుకోవడం లేదు. ఇంత నిర్లక్ష్యం ఎందుకు వహిస్తా ఉన్నారు అనే విషయం కూడా మేము చాలా బాధాకరంగా ఫీల్ అవుతా ఉన్నాం. ప్రభుత్వం మారింది, టీఆర్ఎస్ ప్రభుత్వంలో మంజూరైనటువంటి ఈ రోడ్డు ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. అయినప్పుడు కూడా మరి ముఖ్యమంత్రి గారైనా స్పందించి కనీస వసతులు కల్పించే దానిలో భాగంగా మరి ఈ రోడ్డుకి వెంటనే ఒకవేళ బడ్జెట్ రిలీజ్ కాలేదనుకోండి, వెంటనే బడ్జెట్ రిలీజ్ చేసి మరి సంబంధించిన కాంట్రాక్టర్కి మళ్ళీ పురమాయించి ఈ రోడ్డుని వెంటనే నిర్మించి ఇక్కడ ఉన్నటువంటి నివాసులకు అందరికీ కూడా మేలు చేయాలి, అనారోగ్యాలకు గురి కాకుండా చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు నాగార్జున, మాది వెంకటాపురం మండలం రంగరాజం కాలనీ. గత సంవత్సర కాలంలో ఏడ్జలపల్లి టు వెంకటాపురం రోడ్డు తారు, పాత తారు తీసేసి కొత్తగా మెట్టలు పరిచారు. సంవత్సర కాలంగా ఇదిగో వేస్తాం రోడ్డు, అదిగో వేస్తాం రోడ్డు అని అంటున్నారు తప్ప వేయట్లేరు. దీనివల్ల ఊర్లో లారీలు, వాహనాలు తిరగడం వల్ల దుమ్ము ధూళితో ఊర్లో చాలా మంది ఆస్తమాతో ఇబ్బంది పడుతున్నారు. అయినా కానీ మేము పలుమార్లు అధికారులకు తెలియపరిచినా కానీ ఎవరు కూడా స్పందించడం లేదు. ఇదిగో వేస్తాము, అదిగో వేస్తాము అంటారు. అంతకుముందు 6 నెలల క్రితం రాస్తారోకు చేసాం దుర్గమ్మ సెంటర్లో. అప్పుడు మీడియా మిత్రులు వచ్చి వాళ్ళతో మాట్లాడి, ఆర్ఎంబి డిఈ గారితో మాట్లాడితే ఈ వారంలో వేస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు స్పందించలేదు.
రోడ్డు విషయం మొదలు పెట్టడం సంవత్సరంన్నర అవుతుంది. ఇంకా స్టార్ట్ కాలే, టైర్లు పంచర్ అవుతుంది, ఆటోకి తోలడం కష్టం అవుతుంది. ఇటేమో ఫ్రీ బస్సులు పెట్టారు, ఇటు తోలాలంటే ప్యాసింజర్ కూడా ఎక్కట్లేదు, చాలా కష్టం అవుతుంది తోలాలంటే. రోడ్లు
ఫ్రీ బస్ వచ్చిన కానీ ఆటోల మెయింటెనెన్స్ కూడా చేయలేకపోతున్నాము. ఆటో రిపేర్లు చాలా అవుతున్నాయి ఈ రోడ్ల వల్ల. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రోడ్లు సహకరించాలని, రోడ్డు పోయడానికి సహకరించాలని కోరుకుంటున్నాము.
ఇది ములుగు జిల్లా ఆర్ఎండ్బి శాఖ పనితీరు. పూర్తిగా ఆర్ఎండ్బి శాఖ ప్రస్తుత ఉన్న అధికారులు చెబుతున్న మాట ఏంటంటే, ఏదైతే సీనియర్ అసిస్టెంట్ మన ఆయన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేసాం. పూర్తిగా కూడా ఒకరు కాదు, ములుగు జిల్లా ఆర్ఎండ్బి శాఖ వ్యవస్థలో ఇటు డిఈ కావచ్చు, ఈఈ కావచ్చు, లేకపోతే పిఓ కావచ్చు, పూర్తిగా వాళ్ళ మదర్ చనిపోయినందుకు అన్ఎక్స్పెక్టెడ్ గా వెళ్ళడం జరిగింది, వెళ్ళారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మరి మిగిలిన ఆఫీసర్స్ ఎవరు? మిగిలిన ఆఫీసర్స్ ఏరి? డిస్ట్రిక్ట్ నుంచి ఆర్ఎండ్బి వ్యవస్థకు సంబంధించి ఎవరైనా బాధితులు వచ్చి ఇక్కడ ఫిర్యాదు చేసుకునేందుకు వాళ్ళకి భరోసా కల్పించే డిస్ట్రిక్ట్ అధికారులు ఎవరు? కేవలం ఆర్ఎండ్బి వ్యవస్థ డిస్ట్రిక్ట్ ఆఫీస్ అని చెప్పడమే తప్ప ఎటువంటి న్యాయం జరుగుతుందని అయితే మనం పూర్తిగా ప్రతి ఛాంబర్ని కూడా కెమెరా తిప్పి చూసాము, ఎవరు కూడా లేని పరిస్థితి కనపడుతున్నాయి. ములుగు జిల్లా ఆర్ఎండ్బి డిస్ట్రిక్ట్ శాఖలో పూర్తిగా సీనియర్ అసిస్టెంట్ మాత్రం ఒక్కరు మాత్రమే ఉన్నారు. అది కూడా ఆయన వృద్ధులు. పూర్తిగా ఆయన చెబుతున్న మాట ఏంటంటే ఎవరు కూడా లేరు, లీవ్ లెటర్ ఇచ్చి వెళ్ళారా లేకపోతే బాధ్యతలు ఎవరికైనా అప్పచెప్పి వెళ్ళారా అనేది కూడా పూర్తి స్పష్టత లేని పరిస్థితుల్లో ఈ రోజు ములుగు జిల్లా ఆర్ఎండ్బి శాఖ ఉన్నటువంటి పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. అసలు ఏడాదిన్నర కావస్తున్నా సరే ఇంకా ఏడ్జలపల్లి రోడ్డు అవ్వకపోవడానికి గల కారణం ఏంటి అనే కోణంలో ఈ రోజు ck news district ఆఫీసర్ని నా వివరణ కోసం కోరగా కనీసం చెప్పడానికి ఆర్ఎండ్బి శాఖ గురించి క్లుప్తంగా నాలుగు మాటలు చెప్పడానికి కూడా ఈ రోజు ఆఫీస్లో అందుబాటులో లేరు. ఇది మన ములుగు జిల్లాలో పలు శాఖల్లో జరుగుతున్న పనితీరు. పోనీ ఈ ఆర్ఎండ్బి శాఖ వ్యవస్థ మినిస్టర్ సీతక్క క్యాంప్ ఆఫీస్కి ఏమైనా దూరమా అనుకుంటే కేవలం మినిస్టర్ సీతక్క క్యాంప్ ఆఫీస్కి కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఆర్ఎండ్బి శాఖలో అధికారం లేకపోవడం అనేది ఇది ప్రభుత్వ విధానానికే, ప్రభుత్వ ఆలోచనకే వదిలేయాల్సిన పరిస్థితులు అయితే నెలకొన్నాయి. అసలు రోజు ఇలాగే జరుగుతుందా లేదా అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్ గా ఈ రోజు మాత్రమే ఆర్ఎండ్బి శాఖ గాలికి వదిలేశారనే కోణంలో అయితే ప్రజా విమర్శలు అయితే అనేకంగా వెల్లువెత్తున్న పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. కెమెరా.